పుట్టినరోజున సేవే శ్రేష్ఠం, హోప్ ఫౌండేషన్ ద్వారా దివ్యాంగులకు అన్నదానం. హైదరాబాద్కు చెందిన హోప్ ఫౌండేషన్ గౌరవ సభ్యులు శ్రీ ప్రభాకర్ గారు మరియు శ్రీమతి సుబ్బలక్ష్మి గారి కుమార్తె గీతా గారి పుట్టినరోజు సందర్భంగా వారు నిజమైన ఆనందాన్ని పంచుకోవాలనే సంకల్పంతో ఓ మహత్తర సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. గీతా గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యుల మద్దతుతో నలుగురు నిరుపేదులకు పౌష్టికమైన భోజనం అందించాలని నిర్ణయించగా, ఈ మంచి సంకల్పాన్ని అమ్మ దీవెన ఫౌండేషన్ వారు కార్యరూపం దాల్చారు. హోప్స్ ఫౌండేషన్ మరియు అమ్మ దీవెన ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు పొదిలిలోని కాలేజీ రోడ్డులో ఉన్న శ్రీపతి నగర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ద్వారా దివ్యాంగులకు నూరిపాళ్ల సంతోషం కలిగింది. ఒక్కొక్కరి ముఖంలో కనిపించిన సంతోషమే ఈ సేవ కార్యక్రమానికి నిజమైన విజయాన్ని సూచిస్తుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెందరో మందిలో మానవత్వాన్ని మేల్కొలిపేలా చేస్తాయి. సేవే శ్రేష్టమైన పూజ అని ఈ ఘటన మరొక్కసారి గుర్తుచేస్తోంది. గీతా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి ఆదర్శ కార్యక్రమాలకు పునాదివేసిన కుటుంబానికి హృదయపూర్వక అభినందనలు.